దేవుణ్ణి బహిరంగంగా ఎదిరించినందుకు ఒక రాజుకి ఎలాంటి శిక్ష పడిందో మీకు తెలుసా? ఆ రాజే Jeroboam, ఉత్తర ఇశ్రాయేలు రాజ్యానికి మొదటి రాజు. దేవుని అధికారాన్ని కాదని తన సొంత అధికారాన్ని చెలాయించిన పాలకుడతను. ప్రజలను నిజమైన దేవుణ్ణి ఆరాధించనివ్వకుండా బేతేలులో బంగారు దూడలను పెట్టి ఆ దేశం మొత్తాన్ని విగ్రహారాధన వైపు నడిపించాడు. అంతేకాదు, దేవుని ధర్మశాస్త్రాన్ని లెక్కచేయకుండా Jeroboam స్వయంగా తానే బలి అర్పించడానికి పూనుకున్నాడు. దేశం మొత్తాన్ని తప్పుదోవ పట్టించాడు. ఆ విగ్రహారాధన ఉత్సవం జరుగుతుండగా దేవుని ప్రవక్త ఒకరు అక్కడికి వచ్చి గట్టిగా ఇలా అరిచాడు: ఓ బలిపీఠమా, దేవుడు నీపై తీర్పు ప్రకటించాడు. సరిగ్గా ఈ క్షణమే నువ్వు రెండుగా చీలిపోతావు. నీ మీద ఉన్న బూడిద నేలపాలవుతుంది. అది విన్న Jeroboam కోపంతో ఊగిపోతూ తన చెయ్యి చాపి వాడిని పట్టుకోండి అని అరిచాడు. కాని సరిగ్గా ఆ క్షణమే రాజు చాచిన చెయ్యి ఎండిపోయింది, పూర్తిగా చచ్చుబడిపోయింది, కనీసం కదపలేని స్థితికి చేరుకుంది. ప్రజలందరూ చూస్తుండగానే రాజు అధికారం స్తంభించిపోయింది. అదే సమయంలో ప్రవక్త చెప్పినట్టే ఆ బలిపీఠం బద్దలయింది. దానిమీదున్న బూడిద కింద ఒలికిపోయింది. రాజు తన అహంకారాన్ని వదిలి దయచేసి నాకోసం ప్రార్థించు అని ప్రవక్తను వేడుకున్నాడు. ప్రవక్త దేవుణ్ణి ప్రార్థించగా, ఓ దేవా, దయచూపి రాజుని స్వస్థపరచు అని అడిగాడు. ప్రార్థన ముగియగానే దేవుడు రాజు చెయ్యిని బాగుచేశాడు. తీర్పు ఎంత వేగంగా వచ్చిందో రాజు తగ్గించుకున్నప్పుడు దయ కూడా అంతే వేగంగా దొరికింది. దేవుడు విగ్రహారాధనని, గర్వాన్ని సహించడు. ఏ మానవ అధికారమూ ఆయన ముందు నిలబడలేదు. కాని మనుషులు తమ తప్పు తెలుసుకుని పశ్చాత్తాపపడితే దేవుడు క్షమించడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటాడు. ప్రతి పాపం కంటే దేవుని దయ గొప్పదని మీరు నమ్మితే అమేన్ అని కమెంట్ చేయండి.